జై సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. మళ్ళీ ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడు అంటే, తనకి తన జీవితంలో చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి. తనకి చాలా మంది మీద కోపము, అసహ్యము, తనని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద కొంచెం కక్షగా ఉంటాడనమాట. ఈ ఆలోచనలన్నీ పెట్టుకొని తను చేస్తున్న పని మీద సరిగా ఏకాగ్రత చూపించలేకపోతూ ఉంటాడు. వాళ్ళు నన్ను ఇలా అన్నారు, అలా అన్నారు, ఇదే ఆలోచనలు తనలో మెదులుతూ ఉంటాయి. ఇలా జరుగుతున్నప్పుడు ఒక దగ్గర గుడి దగ్గరికి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు దగ్గరికి ఇతను వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆ సాధువుని అడుగుతాడనమాట, ఏమని? గురువుగారు, నా మనసులో ఇటువంటి ఆలోచనలున్నాయి, నాకు వాళ్ళ మీద చాలా కోపంగా ఉంది, నేను ఏం చేయాలి, ఈ ఆలోచనలని నుంచి పక్కకు తప్పించుకోవాలి అని అంటే, అప్పుడు చెప్తారు ఆ గురువుగారు, సరే నాయనా, నీకు చాలా మంది మీద కోపం ఉంది అని అన్నావు కదా, నువ్వు ఒక బ్యాగ్ తీసుకో, ఆ బ్యాగ్లో ఎవరు మీద అయితే, ఎంతమంది మీద అయితే నీకు కోపము, కక్ష ఇలాంటివన్నీ ఉన్నాయో ఒక్కొక్క ఆలుగడ్డ అంటే ఉర్లగడ్డ అందరికీ తెలుసు కదా, దాని మీద నీకైతే ఎవరి మీద కోపం ఉందో వాళ్ళ పేరు రాసేసి అవన్నీ కూడా నువ్వు బ్యాగ్లో వేసుకో. బ్యాగ్లో వేసుకున్న తర్వాత ఆ బ్యాగ్ మాత్రం ఎప్పుడు నువ్వు పడుకున్నా, పని చేస్తున్నా, ఇంకా ఏమి చేస్తున్నా ఆ బ్యాగు నిన్నంటి పెట్టుకోనే ఉండాలి. ఎట్టి పరిస్థితులలో కూడా నువ్వు ఆ బ్యాగ్ పక్కకు తీయడానికి లేదు, అది నీతోనే ఉండాలి అని చెప్తాడు. సరే, గురువు గారు ఏదో రెమెడీ చెప్పారు నాకు అని చెప్పేసి ఎంచక్కగా గుర్తు తెచ్చుకొని తెచ్చుకొని మరీ ఒక్కొక్క ఆలుగడ్డ మీద, తనకు కోపం ఉన్న వాళ్ళ మీద, అదే ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద ఇవన్నీ పేర్లు రాసి పెట్టుకొని చక్కగా బ్యాగ్ అంతా నింపుకుంటాడు. నింపుకున్న తర్వాత ఆ బ్యాగ్ ఏం చేయాలి, తను ఎక్కడికి వెళ్తున్నా వెంబడి పెట్టుకొని పోమన్నాడు కదా, బ్యాగ్ తగిలించుకొని డ్యూటీకి పోయాడు. ఫస్ట్ రోజు మాత్రం హ్యాపీగా వెళ్ళాడు. రెండో రోజు కాస్త ఇబ్బంది అనిపించింది, మామూలు బ్యాగులు మొయ్యాలంటేనే బరువు, మళ్ళీ ఇది ఒక ఎక్స్ట్రా అనమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉండేటప్పటికి ఒక 2 డేస్ 3 డేస్ అయిన తర్వాత ఆలు ఏమవుతాయి, కొంచెం మెత్తబడిపోతాయి. ఇంకా ఇంకా రోజులు గడిచే కొద్దీ కుళ్ళిపోతాయి. కుళ్ళిపోయి ఆలుగడ్డ కుళ్ళిపోతే ఆ వాసన పీల్చుకోవడానికి చేత కాదనమాట. పక్కలో పెట్టుకున్న కంపు కొడుతుంది. తన భార్య, పిల్లలు, ఏంటి డాడీ నువ్వు ఇలా చేస్తున్నావు, ఈ వాసనకి మా దగ్గరికి కూడా రావద్దు అని చెప్పేసి వాళ్ళు తనని అసహించుకుంటున్నారనమాట. ఇలా జరుగుతున్నప్పుడు కానీ గురువు గారు ఏం చెప్పారు, ఎట్టి పరిస్థితులలో నీ దగ్గరే ఉండాలి ఈ బ్యాగ్ అని చెప్పాడు కదా.
తప్పనిసరి ఆ బ్యాగు కుళ్ళిపోయినా నీరు కారుతున్నా అలాగే ఉంచుకున్నాడు. ఒక నెల రోజుల తర్వాత రమ్మని చెప్పి ఉంటాడనమాట. నెల రోజులకి ఆ బ్యాగ్ ఏ పరిస్థితులలో ఉంటుంది? ఆ ఆలుగడ్డలు భరించలేని కంపు కొడుతుంటే ఏం చేస్తాడు అంటే, ఈ ఇంట్లో భార్య, పిల్లలు, స్నేహితులు పడేరా ఆ ఆలుగడ్డల్ని, ఆ గురువు కాడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంక అసలు మేము దరిదాపుల్లో, నీ దరిదాపుల్లో కూడా మేము ఉండలేము అని చెప్పి అరుస్తారనమాట. అరిచేటప్పటికి ఇతను ఏం చేస్తాడు, ఆ బ్యాగులో ఉన్న ఆలుగడ్డల్ని మాత్రం వదిలేస్తాడు. వదిలేసిన తర్వాత ఆ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగుని మళ్ళీ శుభ్రంగా తన దగ్గర పెట్టుకొని ఉంటాడు. గురువు గారి దగ్గరికి వెళ్తాడు. ఏది ఆ కంపు కొడుతున్నటువంటి బ్యాగ్ తీసుకొని వెళ్ళిన తర్వాత గురువుగారు అడుగుతారు, ఏం నాయనా ఇప్పుడు నీ పరిస్థితి ఏంది అంటే, ఏంటి గురువుగారు నేను అడిగింది ఏంది, మీరు నాకు చెప్పింది ఏంటి రెమెడీ? నాకు కోపంగా ఉన్న వాళ్ళ దగ్గర ఆలోచనలు తీసేయి అని చెప్తే నా బంధువులందరూ, నా భార్య పిల్లలు నాకు దూరంగా ఉండేలాగా మీరు చేశారు. ఆలుగడ్డలు వేసుకొని తిరుగుతుంటే ఆ కంపుకు భరించలేక నా ఫ్రెండ్స్ నా దగ్గర కూర్చోవట్లేదు, నా భార్య పిల్లలు కూడా నన్ను ఇంట్లోకి కూడా రానియట్లేదు అని చెప్తాడు. అని చెప్పంగానే దానికి చెప్తాడు గురువుగారు, అంత కంపు కొడుతున్నప్పుడు కేవలం ఆలుగడ్డలనే పడేసావే, ఆ బ్యాగు కూడా పడేస్తే ఆ కంపు కూడా నీ దగ్గర ఉండదు కదా. అంటే నీ మనసులో ఆలోచనలు కూడా వేరే వాళ్ళ మీద విరోధంతో గాని కోపంతో గాని ఉన్నప్పుడు ఆలుగడ్డలైతే ఎలా కంపు కొడుతున్నాయో అలాగే ఉంటాయన్నమాట. అప్పుడు మన మనసులోంచి మూలాల్లోంచి తీసేయడానికి ప్రయత్నం చేయాలి తప్పితే కేవలం ఆలుగడ్డలను తీసేసినంత మాత్రాన ఆ బ్యాగుకు అతుక్కోనున్న ఆ మురికి, ఆ కంపు ఎక్కడికి పోదు. దీన్ని బట్టి ఏమి అర్థమైంది అంటే, ఈ అనవసరమైన ఆలోచనలు నీ మనసులో ఉండడం వల్ల అవసరమైన ఆలోచనలు నువ్వు గుర్తించలేవు, అందువల్ల నువ్వు బాధపడతావు. వీటిని గుర్తు చేసుకోవడం, గుర్తు పెట్టుకోవలసినటువంటి విషయాలు గుర్తు పెట్టుకోకపోవడం వల్ల బాధకు గురి అవుతావు. ఇక్కడ ఒక మంచి ప్లేసులో, ఒక ప్లేసులో పెట్టవలసినటువంటి వస్తువు పెట్టాము అంటే అది కరెక్ట్ అవుతుంది. మనం మంచి ప్లేస్లో పెట్టకూడని వస్తువు పెడితే అది నిరుపయోగం అవుతుంది అని ఇక్కడ ఆలోచన. అంటే మనసులో ఎప్పుడు కూడా పరిశుద్ధమైనటువంటి ఆలోచనలతో కలిగితే సువాసనతో కూడి ఉంటాం. ఎప్పుడైతే హార్ట్లో మంచి ఆలోచనలు ఉంటే మన మాట కూడా మంచిగా వస్తుందన్నమాట. చెడు ఆలోచనలు కుళ్ళిపోయిన ఆలుగడ్డలతో సమానం. ఎదుటివారికి మేలు చేసే రకంగానే మన మాట, మన ప్రవర్తన ఉండాలి. మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఎదుటివారికి ఎప్పుడు కూడా చెడు చేయకూడదు. Thank you Sairam.